మీకు దండం పెడతారా? మేము ఇన్ని కేసులు పెట్టామంటాయా? మేము ఇంతమంది లోపలేసామంటాయా? ఎవరో కొన్ని కేసులు పెట్టారు, ఇన్ని కేసులు మేము పెట్టామా చెప్పండి? చంద్రబాబు నాయుడు గారు ప్రచారానికి వెళ్తే మేము కేసులు పెట్టామా? కేసులు పెట్టకుండా లేము, చట్ట ప్రకారం పోలీసులు కేసులు పెట్టారు. ఇన్ని నెలలు ఎవడైనా ఉన్నాడా చెప్పండి? ఆయన ఎవరో ఉన్నాడు, ఆయన పేరేంటి, వ్యవసాయ శాఖ మంత్రి గారు జైల్లో ఉన్నాడా, హాస్పిటల్లో ఉన్నాడు బారు పైల్స్ అని. ఇవన్నీ ఇవాళ ఒక ప్లాన్డ్గా కుట్రగా నన్ను అరెస్ట్ చేయడప్పుడే నేను నాలుగైదు నెలలు దాకా బయటికి రాకుండా ఉండే కేసులు అన్ని పేర్చిన తర్వాత అరెస్ట్ చేస్తారు, నాకు తెలుసు ఆ విషయం.
అంబటి రాంబాబు గారు, మీరు మాట్లాడతా ఒకప్పుడు మేము కేసులు పెట్టలేదు, ఆ ఇవి పెట్టలేదు, పెట్టినా ఒక పది కేసులు పెట్టుంటాం అంటారు. ఒకప్పుడు మీరు కేసులు పెట్టే వరకు ఎక్కడికి వెళ్ళారయ్యా? ప్రశ్నించిన వాళ్ళని తలకాయలు తీసేశారు కదయ్యా. ఎంతో మంది ఒక డాక్టర్ సుధాకర్ నాకు మాస్క్ లేదు అని అడిగినందుకు అతని పిచ్చోని చేసి చంపేసింది మీ ప్రభుత్వం కాదా? అదే విధంగా ఓం ప్రతాప్ కావచ్చు, అదే విధంగా ఎంతో మందిని మీ ప్రభుత్వం ఆనాడు గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఎంతో మందిని వేధించి వాళ్ళ ప్రాణాలు తీసింది ఆనాడు వాస్తవం కదా. ఎంతో మంది మాకు ఇవి రావడం లేదా, నీళ్ళు రావడం లేదు, ఈ విధంగా చిన్న చిన్న సమస్యలు చెప్పినా కానీ వాళ్ళ ప్రాణాలు తీసేశారు మీ ప్రభుత్వంలో, గుర్తులేదా అంబటి రాంబాబు గారు? ఈ రోజు వచ్చి మేము కేసులు పెట్టినా, అవును నువ్వు కేసులు పెట్టలేదు, ఏం చేశావు? ఆ రోజు అంతమందిని అడ్డొచ్చిన వాళ్ళు అడ్డొచ్చినట్టు చంపేశారు. అది ఎక్కడ బాబాయ్ దగ్గర నుంచి మొదలు పెడితే ఆ ఆఖరికి గీతాంజలి వరకు అన్ని చావుల్ని మీరు ఎలా వాడుకున్నారో అందరూ చూశారయ్యా. మళ్ళీ ఇంకొకటి మీరు మాట్లాడుతూ ఇంకొకటి అంటూ ఉన్నారు, ఒకప్పుడు మేము పెట్టిన పదో పదహైదు కేసులు పెట్టుంటాము ఆ అన్నట్టు. పదో పదహైదు కేసుల ఏమని పెట్టారయ్యా? ఆ రోజు కక్ష సాధింపు ప్రకారం కదా అచ్చెన్నాయుడు గారిని, కొల్లు రవీంద్ర గారిని, బీసీ జనార్దన్ రెడ్డి గారిని, జేసీ అస్మిత్ రెడ్డి గారిని, ఆ ఆ విధంగా ధూళిపాళ్ల నరేంద్ర గారిని, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఒకరు కాదు ఇద్దరు కాదు కొన్ని వేల మంది పైన అక్రమంగా కేసులు పెట్టి వేధించింది ఆనాడు మీ ప్రభుత్వం కాదు. కనీసం ఆధారాలు లేకుండానే చంద్రబాబు నాయుడు గారిని యాభై మూడు రోజులు జైల్లో పెట్టింది వాస్తవం కాదా అంబటి రాంబాబు గారు? ఈ విధంగా మీరు పెట్టేసి ఈ రోజు మేము అయ్యో మేము ఎన్ని కేసులు పెట్టామన్నట్టు నటిస్తా ఉన్నారు. ఒకప్పుడు ఈ రోజు పెట్టే ప్రతి కేసు విత్ లీగల్ ఒక చట్ట ప్రకారంగా పెడుతున్నారు. ఏం చేస్తున్నారు? విచారణ చేస్తున్నారు. ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ వేసి దాని ద్వారా విచారణ జరిపి ఆ విచారణలో నిగ్గు తేలితే వీటన్నిటిని పట్టుకొని విచారణ గురించి ఆ తర్వాత చట్ట ప్రకారంగా వెళ్తూ ఉన్నారు. ఈ రోజు మీ వాళ్ళు చిన్నాటోళ్ళ అక్రమ సంపాదనతో సుప్రీంకోర్టు వరకు వెళ్తే సుప్రీంకోర్టు ఏమని చెప్పింది తెలుసా? ఇక్కడ అన్ని ఆధారాలు ఉన్నాయి, అన్ని ఆధారాలు ఉంటే మేము బెయిల్ ఇస్తే చట్టం యొక్క చేతులు కట్టేసిన వాళ్ళం అవుతాం, అందుకని మేము బెయిల్ ఇవ్వటం లేదని లిక్కర్ కేసులో క్లారిటీగా చెప్పారు. మీరు లిక్కర్ కేసులో సంపాదించిన దాన్ని దాదాపుగా రెండు వందల నుంచి మూడు వందల కోట్ల వరకు లాస్ట్ ఎలక్షన్లు ఇరవై నాలుగు ఎలక్షన్లు ఖర్చు పెట్టారని నిగ్గు తేలింది. ఇవన్నీ బయటపడితే ఈ రోజు ఏమీ తెలియని అమాయకుల్లాగా అయ్యో అన్నట్టు మీరు మాట్లాడుతున్నారు అంబటి రాంబాబు గారు. మీరు చేసిన తప్పులు కూడా ఉన్నాయి, అందరికీ చట్ట ప్రకారంగా శిక్షలు పడతాయి. ఎందుకంటే మీ మీకేమంటే చట్టం ముందు మీ దృష్టిలో ఏంటంటే ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళని వదిలేయాలి, ఎందుకంటే మీరు కూడా ఆ నిందితులు బ్యాచే కదా. ఎందుకంటే మీరు అమాయకుల్ని వేధిస్తారు, నిందితుల వైపు నిలబెడతారు. దాంట్లోనే ఎగ్జాంపుల్ గా బెట్టింగ్ చేసిన వాడికి విగ్రహాలు ఆవిష్కరణ చేయడం, అదే విధంగా ఎవరైతే గంజాయి తాగేసి పోలీసులు పైన కొడతారో అలాంటి వాళ్ళకి అండగా నిలబడడం, రౌడీజం గూండాయిజం చేసే వాళ్ళ విగ్రహ ఆవిష్కరణ చేసి వాళ్ళకి అండగా నిలబడడం, ఇలాంటివి చేస్తుంటారు. అందుకని మీకు రౌడీలు, గూండాలు మంచి వాళ్ళు కావచ్చు, అలాంటి వాళ్ళని సమాజం వదలదు. సమాజంలో అలాంటి వాళ్ళపైన ఖచ్చితంగా చట్ట ప్రకారమైన చర్యలు ఉంటాయి. అలాంటి వాళ్ళపైన చట్ట ప్రకారమైన చర్యలు ఉంటే ఒక గంజాయి అమ్మలో ఈ విధంగా అంటున్నారు, ఏదో చిన్న పిల్లోడు తెలియ గంజాయి అమ్మేశాడు, అలాంటి వాళ్ళని వదిలేయచ్చు కదా అన్నట్టు జగన్మోహన్ రెడ్డి మాట్లాడినట్టు మాట్లాడితే సమాజంలో ఎవరు ఊరుకోరు. మీరు నేరస్తులు కాబట్టి ప్రతి ఒక్క నేరస్తుని వదిలేయాలి అంటే కుదరదు. మీకు చట్ట ప్రకారం శిక్ష పడుతుంది. ఎవరైతే నేరస్తున్నారో వాళ్ళందరికీ చట్ట ప్రకారం శిక్షలు పడతాయి. అంబటి రాంబాబు గారు అవసరమైతే తప్పు చేయకుండా ఉండండి, అంతేగాని తప్పు చేసేదానికి లంగే ఏడుపులు నిర్ధారిస్తే ఎవరు చూస్తూ ఉండరు. అది గుర్తుపెట్టుకొని తెలుసుకుంటారని కోరుకుంటూ ఉన్నాను.